రైతు సోదరులకి నమస్కారం అండి. మీరు చూస్తున్నారు సుభాన్ నేస్తం యూట్యూబ్ ఛానల్ అండి. మన ప్రస్తుతం వచ్చేసి కర్నూలు జిల్లా దేవనకొండ మండల గ్రామంలోనే ఒక రైతు వచ్చేసి స్ప్రే చేయడం అనేది జరుగుతుంది చూడండి. ఇంకా ప్రతి ఒక్క రైతు యొక్క కాప్ సెట్టింగ్ కూడా చూడండి. కాప్ సెట్ ఎలా అయిందో మొత్తం కూడా చాలా అద్భుతంగా కాప్ సెట్ కావడం అనేది జరిగింది. ఈయన కూడా మన ఇప్పుడు ఆయన స్ప్రే చేయడం వల్ల మనతో పాటు మాట్లాడలేకపోతున్నారు. రైతు చాలా అద్భుతంగా ఉంది తోట చూడు, మొత్తం కూడా నడుముల పై భాగం వరకు ఉంది. కాపు కూడా బాగా సెట్ అయ్యింది, అద్భుతంగా సెట్ అయింది కాపు కూడా చూడండి. కాపు సెట్టింగ్ కూడా చూడండి, చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా సెట్ అయింది కాపు, చాలా అద్భుతంగా ఉంది. మొత్తం క్రాప్ కూడా మొత్తం అలాగే ఉంది అండి. ఇక్కడ చూడండి కొమ్మలు కూడా, పక్క కొమ్మలు చూడండి, పక్క కొమ్మలు కూడా 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 కొమ్మలు వచ్చాయండి. ఒక్కొక్క కింద నుంచి కూడా 13 కొమ్మలు కానీ పక్క కొమ్మలు గ్రోత్ పక్క ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. ఈయన వచ్చేసి భూమిలో అవనిశుద్ధి కానీ బోరాన్ కానీ అలాంటి ప్రొడక్ట్ న్యూట్రియన్స్ ఎక్కువ వాడడం వల్ల కాపు ఇలా సెట్ అయిందని రైతు కూడా అనడం మనతో పాటు జరుగుతుంది. వైరస్ వచ్చేసి క్లాస్టో ఎక్కువ వాడండి అండి. క్లాస్టో వాడడం వల్ల నీట్గా ఉంటుంది.